ఇక కొత్తగా ఏర్పడిన పోలవరం జిల్లా ఎస్పీ కార్యాలయాన్ని రంపచోడవరంలో ఎస్పీ అమిత్ బర్ధన్ ప్రారంభించారు. పోలవరం జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. కార్యాలయంలో తొలి ఫైల్పై సంతకం చేశారు. ఇప్పటి వరకు రంపచోడవరం నియోజకవర్గ ప్రజలు పాడేరు జిల్లా కేంద్రంలోకి వెళ్లాలంటే తీవ్ర అవస్థలు పడేవారని, కొత్త జిల్లా ఏర్పాటుతో ఆ సమస్యలు తీరుతాయని అన్నారు. అలాగే రంపచోడవరం నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని ఎస్పీ అమిత్ బర్ధర్ చెప్పారు.
ఈ పోలవరం డిస్ట్రిక్ట్ ఈ రోజు నుండి అడ్మినిస్ట్రేటివ్ యూనిట్గా కొత్త జిల్లాగా మనకి ఇప్పుడు ఆపరేట్ అవుతున్నాయి. దీంట్లో మన రంపచోడవరం సబ్ డివిజన్, అదేవిధంగా చింతూరు సబ్ డివిజన్లో వచ్చిన వాళ్ళన్ని పోలీస్ స్టేషన్స్ ఆఫీసర్స్కి కూడా శుభాకాంక్షలు, ప్రజలకి కూడా శుభాకాంక్షలు. మనకి వస్తున్న నూతన సంవత్సరంకి కూడా మీ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ కొత్త డిస్ట్రిక్ట్ వచ్చిన తర్వాత ప్రజలకి కూడా ఈ ప్రాంతం నుండి ఇప్పుడు దాకా వాళ్ళు పాడేరు హెడ్ క్వార్టర్స్ కష్టం వచ్చినా ఇప్పుడు ఈ సమస్య వాళ్ళు ఖచ్చితంగా ఒక పెద్ద ఇనిషియేటివ్ సో ఈ సమస్య వాళ్ళకి పోతున్నాయి. ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ ప్రకారంగా అదేవిధంగా మన డెవలప్మెంట్ కమిట్మెంట్ ప్రభుత్వం తరఫున ఏమైనా ఉన్నాయి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్గా ఇంకా స్పీడ్తో అదేవిధంగా సాటిస్ఫాక్షన్ లెవెల్స్లో పెరగడానికి ఛాన్సెస్ మనకి ఇంకా ఉన్నాయి. సో ఈ జిల్లాలో ఉన్న వాళ్ళ అన్ని ఆఫీసర్స్కి, ప్రజలకి అందరికీ అదే ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి. ప్రాంతంలో అభివృద్ధి బాగా రావాలి. ఎస్పెషల్లీ రీసెంట్ టైమ్స్లో కొన్ని చోట్ల పబ్లిక్ కూడా మనకి రిప్రజెంటేషన్స్ ఇచ్చిన వాళ్ళకి రోడ్స్ కావాలి, అదేవిధంగా స్కూల్స్ are కాలేజెస్లో వెళ్ళడానికి వాళ్ళకి ఈ బస్ సర్వీస్ సంబంధించి సమస్య ఉన్నాయి. సో ఇప్పుడు ఈ కొత్త జిల్లా వచ్చిన తర్వాత ఖచ్చితంగా కొన్ని రోజులు డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ ఇనాగ్రేషన్ అయిపోయిన తర్వాత ఈ అన్ని సమస్యకి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో సహా అన్ని ఇనిషియేటివ్స్ని ఫర్దర్ ఫార్వర్డ్గా తీసుకువెళ్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.